నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో గల బిక్యతండా, లావుడియా తండా గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యంపై ఆకస్మిక దాడులు నిర్వహించిన సివిల్ సప్లై అధికారులు Khammam rural deputy tahsildar T Vijayababu, checking inspector Pavan Kumar. ఈ దాడుల్లో భాగంగా బిక్యతండాలో ముగ్గురి ఇండ్లలో, లావుడియా తండా నందు ముగ్గురి ఇండ్లలో సోదాలు నిర్వహించి రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
Telagarapu Vijayababu, deputy tahsildar, Khammam rural మరియు ఏ పవన్ కుమార్, సిఎస్ఆర్. మాకు కారేపల్లి మండలంలో పీడిఎస్ నిల్వలు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన నిమిత్తం లావుడియా తండా విలేజ్ వచ్చామండి. విలేజ్ వచ్చిన తర్వాత భూక్యా సాగర్, భూక్యా రాము, భూక్యా రామ్దాస్ మూడు ఇండ్లు తనిఖీ చేయగా తనిఖీలో పీడిఎస్ నిల్వలు ఉన్నట్లు గ్రహించి అక్కడి నుంచి ఆ పీడిఎస్ బియ్యం సీజ్ చేసి సింగరేణి మండలం షాప్ నెంబర్ సింగరేణి షాప్కు తరలించినాము. వీరిపై క్రిమినల్ కేసులు మరియు 6A కేసులు బుక్ చేయడానికి పై అధికారులకు పంపిస్తాం. మరియు మాలోత్ విజయ, వాంగ్తోత్ బన్షి, వాంగ్తోత్ రాములు అనే వారి గృహం కూడా తనిఖీ చేసి వారి గృహాల్లో కూడా పీడిఎస్ నిల్వలు ఉన్నాయని, నిల్వలు ఉన్నందున వాటిని సీజ్ చేసి డీలర్ షాప్ సింగరేణికి తరలించడం జరిగింది. మాలోత్ విజయ హౌస్ లో 2 క్వింటాస్, మాలోత్ వాంగ్తోత్ బన్షీలో బన్షీ దగ్గర 5 క్వింటాస్, వాంగ్తోత్ రాములు 5 క్వింటాస్. తర్వాత తదుపరి లావుడియా తండాలో భూక్యా సాగర్ 17 బ్యాగ్స్, భూక్యా రాము దగ్గర 10 బ్యాగ్స్, తర్వాత భూక్యా రామ్దాస్ దగ్గర 29 బ్యాగ్స్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.